అమ్మా.
నమస్తే సార్.
అమ్మా బాగున్నారా?
బాగున్నాను సార్.
అమ్మా మీరు గుంటూరు నుంచి వచ్చారు కదా?
అవును సార్.
మీ పేరమ్మా?
భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి గారు, మీరు ఇక్కడికి కీళ్ళవాతం కోసం వచ్చారని నేను విన్నాను, కరెక్టేనా?
అవును సార్, కీళ్ళ వాతం సార్. నాకు ఇక్కడ బాగా పెయిన్ సార్, బాగా ఇబ్బందిగా ఉండిద్ది సార్.
ఓకే. మీరు ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు కీళ్ళవాతంతో?
నాకు 18-19 సంవత్సరాలకే వచ్చింది సార్ ఈ నొప్పి. మొదటి బేబీ పుట్టినప్పుడే కాస్త స్టార్ట్ అయింది నాకు. అప్పట్లో కొంచెం తక్కువగా అనిపించింది. ఇంకా ఏజ్ పడే కొద్దీ ఎక్కువగా పెయిన్ వచ్చింది.
అంటే
ఇంగ్లీష్ మందులు వేసుకున్నాను, ఎక్కడ ఈఎన్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఎక్కడ నాకు యూజ్ అనిపించలేదు. నరాల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, చాలా చోట్లకు తిరిగాను సార్ నేను. నాకు ఎక్కడా ఇంగ్లీష్ మందుకి ఏ మాత్రం కూడా తగ్గలేదు.
ఓకే.
ఎంత వేసుకున్నా ఎప్పుడు నొప్పి అయితే అట్టాగే వచ్చేది.
ఓకే.
ఈ హాస్పిటల్ చూద్దాం, ఈ హాస్పిటల్ చూద్దాం అని ఓ 10 హాస్పిటల్ పైన తిరిగాను సార్.
ఓకే.
ఎక్కడా నాకు తగ్గలేదు.
ఓకే.
ఇక్కడ అన్నయ్యళ్ళు డాక్టర్ గారి దగ్గరికి వచ్చారు, ఇంకా వాళ్ళని చూసి మేము కూడా వచ్చాం ఈ సార్ కాడికి.
ఓకే.
నాకు ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించింది. నేను సంవత్సరం పైనుంచే వాడుతున్నాను. కరోనా టైంలో కూడా వాడాను నేను. ఇంకా అప్పుడు కరోనా వచ్చి లాక్డౌన్ వేశారు, నేను రావద్దు కాలేదు ఇంకప్పుడు.
ఓకే.
అప్పుడు మానుకొని మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే.
సంవత్సరంన్నర పెట్టి వాడుతున్నాను మళ్ళీ నేను.
ఓకే.
నాకు కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది సార్.
చాలా సంతోషం. మీరు గడిచిన ఒక 20 సంవత్సరాల నుంచి ఈ కీళ్ళవాతంతో ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది పడుతున్నాను సార్ 20 సంవత్సరాల నుంచి.
ఓకే. అంటే నేను
నాకైతే అసలుకి బతుకు మీదే ఆశ లేదు సార్, నిజం చెప్పాలంటే.
అమ్మా. ఓకే.
నాను ఇట్ట కూర్చున్నదాన్ని ఎప్పుడు చనిపోతానా అనిపించింది నాకు.
ఓకే.
అంత ఇబ్బంది పడేదాన్ని నేను.
ఓకే.
ఇక్కడ బాగా తలనరాల్లోకి మెండరాల్లోకి బాగా ఇబ్బంది పడ్డాను సార్ నేను.
ఓకే. ఓకే. Okay.
ఈ కొంచెం నాకు పర్వాలేదు అనిపించింది,
డాక్టర్ గారి దగ్గరికి వచ్చి వైద్యం చేయించుకున్నప్పటి నుంచి పర్వాలేదు అనిపిస్తుంది.
పర్వాలేదు అనిపించింది కొంచెం.
మీ దైనందిన కార్యక్రమాలు మీరు చేసుకుంటున్నారు.
నా పని నేను చేసుకోగలుగుతున్నాను సార్.
మీ కుటుంబానికి సంబంధించిన పనులన్నీ మీరే చేస్తున్నారు.
చేసుకుంటున్నాను సార్ నేనే.
వంట చేసుకోవడము, పిల్లల్ని చూసుకోవడము.
పిల్లల్ని చూసుకోవడం, వంట చేసుకోవడం అన్నీ నేనే.
ఇది ఆయుర్వేదం అనేటటువంటిది మీకు మంచి నమ్మకం కలిగించింది కదా?
కలిగించింది సార్.
ఓకే.
అందుకే నేను నెల నెల వస్తున్నాను సార్ తప్పనిసరిగా, ఆంధ్రా నుంచి అయినా సరే
చాలా సంతోషం. అంటే ఈ క్యాంపుకు మీరు గుంటూరు నుంచి ఇక్కడికి వస్తున్నారు నెల నెల.
వస్తున్నాను సార్.
ఓకే. సో మరి మహేష్ బాబు గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మహేష్ బాబు గారికి నా జన్మంతా రుణపడి ఉంటాను, అంత ధన్యవాదాలు.
ఓకే. సరే, మరి మీ వైపు నుంచి సాధారణమైనటువంటి జనాలు ఇప్పుడు కీళ్ళవాతంతో ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చేటటువంటి సొల్యూషన్ ఏంటి, సలహా ఏమిటి?
చాలా మంది ఉంటారు సార్. అడుగు, నాకైతే తగ్గింది, ఎవరు వచ్చినా తగ్గుతుంది, వెళ్ళి వాడుకోండి అనే చెప్తాను సార్ నేను.
అంతే కదమ్మా.